శాసనసభ్యుడిగా రాజకీయాల్లో ప్రవేశించాను అంతకుముందు కూడా రాజకీయాలను చాలా నిశ్చితంగా పరిశీలించేటటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఇంత దారుణంగా ప్రభుత్వాలు వ్యవహరించడం నేను చూడలేదు ఇవాళ జరిగినటువంటి దారుణ విచిత్రమైనటువంటి విషయాన్ని అదిగో విజయవాడ జైలు ముందు నుంచి మాట్లాడుతున్నాం ఏమిటంటే నిన్న లిక్కర్ కేసులో మద్యం కుంభకోణం అని పెట్టినటువంటి ఒక ఫాల్స్ కేసులో ముగ్గురికి బెయిల్ వచ్చింది అంతకుముందు ఒక ఆయనకు వచ్చింది నలుగురికి బెయిల్ వచ్చింది ఆ ముగ్గురికి నిన్న సాయంత్రం బెయిల్ వస్తే ధర్మంగా నిన్న సాయంత్రమే రిలీజ్ చేయాలా సరే కోర్టులో డిలే అయింది ఎందుకైందో అది వేరే అంశం ఇవాళ సిక్స్ థర్టీకి రిలీజ్ చేస్తామని చెప్తే మేము సిక్స్ థర్టీకి వచ్చాము ఇక్కడ అందరం కూడా నాతో పాటు వైసీపీ నాయకులు అందరం కూడా సిక్స్ థర్టీకి మేము వచ్చాం అప్పుడు అడిగితే సోపన్నెంట గారు బందర్లో బస్సు ఎక్కారు బయలుదేరారు అని చెప్పారు ఎంతసేపు అడిగినా ఆ బస్సు ఆయన అంటే లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు మీరు బస్సు దిగమాకమని చెప్పారంట మాకు తెలిసిన సమాచారం ఎందుకు బస్సు దిగమాకమని చెప్పారంటే ఇవాళ అసలు నేను రిలీజ్ చేయొద్దు మేము ఎవరైతే ఈ ముగ్గురికి లోయర్ కోర్టు బెయిర్ ఇచ్చిందో ఏసీబీ కోర్టు దీని మీద మేము హైకోర్టులో హౌస్ మోషన్ మూవ్ చేస్తున్నాము కాబట్టి హౌస్ మోషన్ ఆర్డర్ వచ్చేంతవరకు మీరు బస్సు దిగొద్దు అని చెప్పారంట బస్సు దిగిపోతే ఎట్లాగే అంటే డిఐజీ గారు వరపసరి ఆయన కూడా ఫోన్ చేశాను నువ్వు బస్సు దిగొద్దు మన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పిన తర్వాత బస్సు దిగి అప్పుడు లీచ్ వేద్దు అని ఈ లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు ఇక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తరఫున లాయరు గారు కూడా ఒక మెసేజ్ ఇచ్చారు సోపన్ అయ్యా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చారు పానిక్ అవుతున్నారు అని ఒకసారి మెసేజ్ ఇచ్చారు దానికి రెస్పాన్స్ లేదు ఆ తర్వాత మళ్ళా వాళ్ళు ప్యానిక్ అయి పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అయ్యా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ టెన్షన్లో ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది దీనికి నువ్వు రెస్పాన్సిబుల్ అవుతావని చెప్పి చెప్పారు దానితో పాటు న్యాయవాదులందరూ జైలు ముందు కూర్చున్నారు ఏందండి నాకు అర్థం కాదా కోర్టు బెయిల్ మీద రిలీజ్ చేసినటువంటి ముద్దాయిలను రిలీజ్ చేయడానికి కూడా న్యాయవాదులు జైలు ముందు కూర్చోవలసిన దుస్థితి ఏర్పడింది అంటే చంద్రబాబు ఎంత దారుణంగా వ్యవస్థలను మేనేజ్ చేసే పరిస్థితి చేస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి అన్నా కూడా లెక్కలేదు నిన్న కోర్టు వారు ఇచ్చారు ఆఫ్టర్ థరో ఆర్గ్యుమెంట్స్ వాద ప్రతివాదనలు విన్న తర్వాత నైంటీ డేస్ లోపల ముద్దాయిలు అరెస్ట్ అయిన నైంటీ డేస్ లోపల మీరు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడంలో విఫలమయ్యారు కాబట్టి ఎక్యూజుడ్కి రిలీజ్ అయ్యేటటువంటి ఎంటైటిల్ ఉంది వాడికి వారికి ఆ ఉందని రిలీజ్ చేశారు కోర్టు వారు అయినా రిలీజ్ కాకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు ఏంటిది కోర్టు ఆర్డర్స్ కూడా మీకు లెక్కలేదు చంద్రబాబు నాయుడు గారికి కోర్టు ఆర్డర్స్ కూడా లెక్కలేదు లోకేష్ గారికి వీళ్ళందరినీ ఆపేయాలంట వీళ్ళు సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తారంట హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకుంటారంట ఏంటిది నాకు అర్థం కాలేదు ఎలా ఉంది ఇప్పుడు ఎప్పుడు కదన్నాడు వంశీ కేసులో కూడా రిలీజ్ అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేసింది అట్లా వెళ్ళండి తప్పులేదు మీకున్న ప్రొవిజన్ని మీరు ఉపయోగించుకోండి మీకున్న ప్రొవిజన్ని ఉపయోగించడానికి లోయర్ కోర్టు ఇచ్చినటువంటి లేనిపోయిన స్కామును సృష్టించి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేసే ప్రయత్నాల వల్ల ఇబ్బంది పడకపోగా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తుంది దానికి సగం కారణం మీరే అవుతారు మీరే ఈ ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో ఉన్న వాళ్ళకి కోర్టులు రిలీజ్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా వాటిని తొక్కి ప్రయత్నం చేస్తున్నారు తొక్కి పెట్టాలనే ప్రయత్నం సక్సెస్ అయ్యి ఉండేదే అడ్వకేట్స్ అందరూ కూడా వెళ్ళి గొడవ చేయటం వల్ల తప్పదనే ఉద్దేశంతో వాళ్ళు రిలీజ్ చేసినట్టుగా నాకు అర్థమవుతాం థ్యాంక్ యూ